Welcome to Shadow T V. So Ashok sir అయితే ఇంట్లోనే నిరాదీక్ష చేస్తున్నాడు. దాదాపు ఎనిమిది రోజులు అయింది వాళ్ళకి. సో ఎనిమిది రోజుల నుంచి నిరాదీక్ష చేస్తున్నాడు. సో నిరుద్యోగుల కోసం ఏదైతే వాళ్ళ డిమాండ్స్ నెరవేర్చాలని, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని అయితే ఆయన ఒక ఆలోచనతో నిరాదీక్ష చేస్తున్నాడు. సో ఇంట్లోనే ఉన్నాడు. సో ఆయన నిరాదీక్ష చేయడానికి ఆర్ట్స్ కాలేజ్ వెళ్తే అక్కడ నుంచి పోలీసులు తీసుకొచ్చి ఇంట్లోనే వదిలేశారు. ఎనిమిది రోజుల క్రితం ఇంట్లోనే నిరాదీక్ష కొనసాగిస్తున్నాడు. సో ఇంటి చుట్టూ అయితే పోలీసులు బందోబస్తు పెట్టారు ఫుల్. అంటే చూడొచ్చు, ఎక్కడ చూసినా మొత్తం ఇంటికి నలువైపులా కూడా పోలీసులు ఉన్నారు. సో అంటే ఇంట్లో కూడా ఎవరిని వెళ్ళనివ్వట్లేదు, స్టూడెంట్స్ కానీ ఎవరైనా పరామర్శించడానికి కూడా వెళ్ళనివ్వట్లేదు. సో సార్ పరిస్థితి అయితే చాలా క్రిటికల్గా ఉందని చెప్తున్నారు. ఎనిమిది రోజులు అవుతుంది ఒకటిగా. ఎనిమిది రోజుల నుంచి కనీసం ఫుడ్ వాటర్ కూడా ఏం తినకుండా కూడా ఆయన ఉండడంతో ఆయనకు ఆరోగ్యం క్షీణించిందని కూడా డాక్టర్లు చెప్తున్నారు. సో ఎనిమిది రోజులు ఉన్న నేపథ్యంలో ఆయనకు షుగర్ కూడా ఉందని చెప్తున్నారు. హెల్త్ క్రిటికల్గా ఉంది, డాక్టర్లు హెల్త్ కండిషన్ బాగాలేదు, ఈయనను హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలంటే కూడా పోలీసులు నిర్లక్ష్యంగా ఉన్నారని అయితే తెలుస్తుంది. సో ఒకసారి అడుగుదాం పోలీసులు కూడా, మరి ఎందుకు షిఫ్ట్ చేయట్లేదు అనే పరిస్థితి అయితే తెలుసుకుందాం. ఒకసారి లోపలికి వెళ్దాం, చూద్దాం ఒకసారి. సార్ చెప్పండి సార్. సార్ క్రిటికల్గా ఉండంట కదా సార్, గ్రూప్లో మెసేజ్ వచ్చింది
ఎవరన్నారు మీకు? గ్రూప్లో మెసేజ్తో మీరు కాన్ఫిడెన్స్గా ఎట్లా చెప్తున్నారు?
సార్.
మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు?
అందుకే సార్ వచ్చినాం, అది అబద్ధమా కాదని.
మీకు ఇంతకుముందే చేసారు కదా సార్, చెప్పారు కదా సార్, మా మా సారు అలో చేయాలని చెప్పి
ఏమని? అదే సార్, మరి ఎయిట్ డేస్ అవుతుందంట, ఆయనకు షుగర్ ఉందంట, హెల్త్ బాగాలే అంట.
డాక్టర్ చెక్ చేసిరు, చెప్పారు, పోయారు, అయిపోయింది.
అదే చెప్పారు డాక్టర్లు, హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలంటే.
సీఏ గారికి మాట్లాడండి ఒకసారి, సీఏ గారికి మాట్లాడండి.
సార్ సిఏ గారు మాకు నాకు తెలియదు అంటున్నారు సార్. రోజు ఫోన్ మాట్లాడా,
ఇప్పుడు మాట్లాడండి సార్, ఈరోజు వచ్చారు కదా మళ్ళీ మీరు. ఆ రోజు అయిపోయింది, మొన్నది మొన్నటిది అయిపోయింది కదా, మొన్నటిది అయిపోయింది కదా, ఈరోజు మాట్లాడండి.
ఆయన ఏమన్నాడు మొన్న లోపల కొనికి తెలియదు, నాకేం తెలియదు అంటుండే, అంతే అంటుండు. ఏం చెప్తున్నాడు ఆయన, ఎందుకు అరెస్ట్ చేసినాము ఏంది చెప్తలేడు ఆయన.
మళ్ళీ మేము ఎట్లా అవును సార్, ఇప్పుడు మీరు చెప్పింది మీరు చేస్తున్నారు, మీకు మీ ఆఫీస్ వాళ్ళు చెప్పింది చేస్తున్నారు.
ఇప్పుడు హెల్త్ అవును సార్, అదే సార్
ఈడ ఉన్న డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులు కూడా వాళ్ళ అధికారులు చెప్పింది చేయాలి కదా.
మేమేమంటున్నాం అంటే సార్కి ఎయిట్ డేస్ అవుతుంది కదా, ఆయనకు షుగర్ ఉందంట, హాస్పిటల్ షిఫ్ట్ అయ్యంటే తీసుకోవట్లేదు అంటారు.
ఫోన్లో మాట్లాడండి, లైవే అవసరం, ఫోన్లో మాట్లాడండి సార్.
ఫోన్లో ఫోన్లో ఏం నమ్మతలేరు కదా సార్, డైరెక్ట్ తెలుస్తాం మేము కూడా, ప్రజలకు తెలియాలి కదా పబ్లిక్కి అక్కడ వాస్తవం ఏం జరుగుతుందని కూడా.
ఎవరు నమ్ముతలేరు, ఎవరు నమ్ముతారు? మాకు తెలియదు సార్, మీ ఇష్టం, మీరు లోపలికైతే అలో చేయరు, మీ ఇష్టం. పోలీసు
మీరు రండి, ఎవరన్నా పంపించండి. డాక్టర్లు చెప్పినా కూడా పోలీసులు షిఫ్ట్ చేయట్లేదు అని చెప్తున్నారు. అది మీ మీద ప్రాపగండ వస్తుంది, అది మీ గురించి అడుగుతా నేను.
అది అదే వివరణ అధికారులు తీసుకోవచ్చు కదా పైగా.
ఇక సార్ ఇప్పుడు వాళ్ళేమో అడగూర్చుర్రు
మామ చెప్పు మామ, నువ్వే చెప్పు.
సా ఆరేమో అడగూర్చుర్రు సారు, ఆయన మొన్ననే ఆన్సర్ కూడా ఫోన్ కట్ చేస్తున్నాడు కనీసం.
సురేందర్ చూడలే, చూస్తున్నాం అదే.
ఏం పేరు మీ
Srikanth sir,
ఏది
shadow tv sir. Sir పంపించండి, మీరు మీరు రండి ఒకరు సార్, మీరు రండి మీరు రండి మీరు రండి.
సార్తో మాట్లాడుతున్నా, మాకు అది పర్మిషన్ లేదు. అది
నేనేమంటే ఇప్పుడు మీరు నా మీద నమ్మకం లేదు ఏమంటున్నాను.
ఇప్పుడు మీరు చెప్పేది నేనుగా అయినది, మా ఆఫీసర్ చెప్పింది వినాలి.
ఓకే ఓకే, Thank you Surender.
ఏంటంటే మీ మీద ప్రాపగండ వస్తుంది, మీరు తీసుకో షిఫ్ట్ చేయట్లని వస్తుంది, అందుకే చెప్తున్నా నేను. నాకేం అవసరం ఆ విషయం సార్ చెప్తాను సార్ అట్లా అట్లా. సో సార్ ఇంటి ముంగట ఉన్నాము. సో సార్ని కలవడానికి కూడా సార్ ఫ్యాకల్టీ అంటే ఇన్స్టిట్యూట్లో సార్ని అడిగి తెలుసుకున్నాం. సార్ ఏంటి ఏమంటున్నారు, లోపల కొనిచ్చే పరిస్థితి ఉందా?
అంటే సార్ను మామూలుగా ఫోన్లో మాట్లాడాను సార్.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి, రండి.
సార్తో ఫోన్ మాట్లాడాను. ఒక ఎయిట్ డేస్ అయింది. మనకి ఆరోగ్యం క్షీణించినట్టుంది మాట్లా మాటల్లో.
ఓకే,
సార్ని కాలాప్ చేపిద్దాం అంటే విత్డ్రా చేపిద్దాం హంగర్ స్ట్రైక్ నుండి అనే భావనతో వచ్చాను సార్ ఇక్కడ.
అచ్చా సార్,
ఎందుకోసం అంటే ఎయిట్ డేస్ అయింది. తర్వాత ఎందుకోసం అంటే విద్యార్థులలో విద్యార్థులు కూడా కోరుకుంటున్నారు ఏంటంటే సార్ చేసినటువంటి ఏదైతే స్ట్రైక్ ఉందో కొంత ఫలప్ర ఫలప్రదమవుతుంది, అంటే రిజల్ట్స్ కొన్ని వస్తున్నాయి, కొన్ని కొన్ని వాటిపైన జరుగుతుంది కాబట్టి సో సార్ మరి విత్డ్రా చేస్తే బాగుంటుందని సార్ దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెప్పడానికి వచ్చాను సార్.
ఓకే ఓకే. మరి ఏమంటారు పోలీసు వాళ్ళు?
సార్ వాళ్ళు అంటున్నారు కొంచెము పర్మిషన్ లేదు సార్ అని చెప్పి చెప్తున్నారు. నేను అంటే మీ త మీ యొక్క మీడియా తరపున ఇప్పుడు చెప్తున్నాను సార్. సో ఎవరైనా మధ్యవర్తిత్వం వహించన్నా సార్ని ఒక విత్డ్రా చేపి స్టడీ చేయండి సార్.
అంటే సార్ అంటే మాకు వచ్చిన సమాచారం ఏంటంటే సార్, సార్కు షుగర్ ఉందంట, ఎనిమిది రోజులు అవుతుంది భోజనం చేయక, ఇంకా ఆయన హెల్త్ కండిషన్ కూడా క్రిటికల్గా చేరుకునే పరిస్థితి అయితే ఉంటుంది.
సార్
సో సార్ పోలీసులు పైకి పంపించకుండా అంటే డాక్టర్లు వచ్చి పరీక్షలు చేసి సార్ను షిఫ్ట్ చేయాలని చెప్పారంట.
సార్
మరి పోలీసులు కూడా అట్లా చెప్తేనేమో సపోర్ట్ చేస్తలేరు. సో అంటే ఇప్పుడు ఇప్పుడు అదే అదే ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళు కూడా ఆందోళన చెందుతున్నట్టున్నారు.
ఏదేమైనా కుటుంబం ఉంది సార్కి ఒకటి సార్ ఒకటి. ఎందుకోసం అంటే sir faculty first of all అసలుకి మన ఫ్యాకల్టీగా తను ఒకనా ఉన్నారు ఇప్పుడు కొన్ని, కాబట్టి సార్ ఆరోగ్యం దృష్ట్యా సార్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ ఈ మీడియా ముందు.
అదే
సో మీ ముందు ఎందుకోసం అంటే సార్ మీరు ఎయిట్ డేస్ చేసింది సో కొంచెం ఫలప్రదమైంది.
అంటే సార్ ఇప్పుడు సరే
సో దీని కాల మీరు విత్డ్రా చేసుకోండి హంగర్ స్ట్రైక్ నుండి.
సరే ఇప్పుడు ఏంటి సార్, ఇప్పుడు ఇంటి ఇప్పుడు ఒక ఇదంతా రెసిడెన్షియల్ ఏరియా, ఇదేం ఇంత పోలీసులు వ్యాన్లు ఏంటి సార్ ఇది, వెహికల్ పెట్టిర్రు లోపల, అంటే ఇక్కడ రాళ్ళతో కొట్టి వచ్చి దాడి చేసే పరిస్థితి అయితే ఉందా ఇక్కడ స్టూడెంట్స్?
సో మీకు
ఈ వెహికల్ పెట్టిర్రు ఇంతగానో ఇంటి చుట్టూ ఇగో బారికేడ్లు ఇక్కడ కూడా, అంటే చూస్తే అంటే ఎట్లా అనిపిస్తుంది సార్ ఇది మరి, అంటే ఇంత అరాచకం ఏంటి అని స్టూడెంట్స్ కూడా అడుగుతున్నారు.
సార్ అంతే సార్.
మీకేమనిపిస్తుంది అంటే ఈ సెక్యూరిటీని ఇంటి చుట్టూ ఇంత బందోబస్తుని చూస్తే ఏమనిపిస్తుంది వాతావరణం?
అంటే విద్యార్థుల తరపున పోరాటం చేస్తున్నారు కదా సార్ సారు, ఇంత అవసరం లేదు యాక్చువల్గా.
అవును.
మరి సార్ భద్రత కోణాల దృష్ట్యా పెట్టినట్టు సార్. కానీ సార్ అయితే
అంటే భద్రత అంటే సార్ ఇప్పుడు మీలాంటి వాళ్ళు వచ్చి పరామర్శించడానికి స్టూడెంట్స్ కూడా వస్తారు కదా, ఇప్పుడు మరి సమస్య తెలవాలి గవర్నమెంట్ కంటే ఇప్పుడు ఏం చేయాలి మరి?
అవునవును అవునవును సార్. సమస్య తెలియాలంటే సార్ ఒకటి మనకు విద్యార్థి నాయకులు ఉన్నారు సార్. సో మనకి మన పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీ ఉన్నారు మనకి. తర్వాత మనకి విద్యార్థి విద్యార్థుల విషయంలో కొట్లాడినటువంటి ఒక మరో మనకు బాలమూరి వెంకట్ సారు, వెంకట ఎమ్మెల్సీ ఉన్నారు. తర్వాత ఇప్పుడు తీన్మార్ మల్లన్న సార్, వీళ్ళందరూ ఉన్నారు.
అంటే ఎవరు రాణిస్తలేరు కదా సార్ మరి ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నట్టు యూనియన్ వాళ్ళని కూడా స్టూడెంట్స్ ఏమో రాణిస్తలేరు, మధ్యత్వం వర్తించి సార్ని చేయనిక కూడా.
పెద్దలైనటువంటి కోదండరామ్ సార్ ఉన్నారు. సో విద్యారంగం నుండి కాబట్టి నేను మాట్లాడాను సార్. ఇంత ఫోన్లో మాట్లాడినప్పుడు ఏపీ టీఎస్పిఎస్సి అంటే టీజీపీఎస్సీ నుండి మనకు ఒక గ్రూప్ టూ వెబ్ నోట్ లాంటిది వస్తే నేను కాల్ ఆఫ్ చేస్తాను సార్ అన్నారు, ఒక మాట అన్నారు సారు. అంటే నేను విత్డ్రా చేసుకుంటాను సార్ అన్నారు. మరి ఆ దిశగా ఏదన్నా వెబ్ నోటు అంటే గ్రూప్ టూ పైన ఏదైనా విషయంలో మరి సారు ఏదైతే అనుకుంటున్నారో మరి దానికి సంబంధించిన వెబ్ నోట్ అన్నా రిలీజ్ చేసేటట్టు ఈ మధ్యవర్తిత్వం వహించాలని కోరుకుంటున్నాను సార్. ఏదేమైనప్పుడు కూడా సార్ నా మా ఫ్యాకల్టీగా ఒక ఫ్రెండ్గా, నేను ఒక ఫ్యాకల్టీగా సార్తో పనిచేసినటువంటి వ్యక్తిగా వాడు ఎప్పుడు
మరి మిమ్మల్ని ఎందుకు పంపించలేరు సార్ పైకి? మీరు ఫ్యాకల్టీ కదా.
అంటే పర్మిషన్ లేదు సార్ అని అంటున్నారు సార్.
ఇప్పుడు ఆయన ఉగ్రవాద టెర్రరిస్టా? పర్మిషన్ లేదంటే?
అంటే పొద్దున మీరు ఏదైతే చెప్పాలనుకున్నామో మేము అన్నీ చెప్పేసినాం సార్ అది అంటున్నారు సార్ వాళ్ళు కూడా.
ఆహా, సరే.
అది నేను ఎయిట్ డేస్ కదా సార్, అది కొంచెం మరి ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్ కదా సార్ అంటే మేము చెప్పాం సార్ అంటున్నారు, టెస్టులు చేపిస్తున్నామని చెప్పేసి అన్నారు.
సో చూడొచ్చు సార్ ఇంటి చుట్టూ ఇంకా బలగాలు అట్లనే పెట్టిర్రు, మొత్తం సెక్యూరిటీ కూడా ఇట్లే ఉన్నారు ఇక్కడ. సో అంటే ఇంటి చుట్టూ కూడా అదే ఉన్నారు. వాస్తవానికి ఎంత పరిస్థితి అంటే ఇక్కడ భయాందోళనకరంగా చేసే విధంగా పరిస్థితి అయితే ఇక్కడనే ఉంది. ఇంటి చుట్టూ పెట్టారు పోలీసు వాళ్ళని ఇక్కడ. అంటే సో సార్ పరిస్థితి కూడా క్రిటికల్గా ఉంది. సార్ షుగర్ ఉందని చెప్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా టెన్షన్ పడుతున్నారు ఏమవుతుందని కూడా. అంటే పోలీసులు నిర్లక్ష్యం వహిస్తున్నారు, డాక్టర్లు చెప్పినా కూడా అని మాత్రం అయితే మనకు తెలుస్తుంది. సరే చూద్దాం ఎంతవరకు వస్తుందో. మరి సారు ఆమరణ నిరాదీక్ష మరి విరమిస్తాడా, మరి ఎవరు వచ్చి ఎవరైనా వచ్చి ప్రభుత్వ పెద్దలు ఏదైనా నిరుద్యోగులకు ఏదైనా భరోసా ఇస్తారా అనే పరిస్థితి అయితే చూద్దాం ఏ విధంగా ఉంటుందనేది చూద్దాం ఇది. సో ఇది ఎనిమిదో రోజు ashok sir ఇంటి దగ్గర పరిస్థితి.